మధుమేహం ఉన్నవారికి భావన డయా బెస్ట్ రైస్ ఒక వరంగా భావించాలని, తక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్ గల ఈ రైస్ వాడకం ద్వారా డయాబెటీస్ ఉన్న వారికి ఆరోగ్యం సమతుల్యంగా ఉంటుందని సంస్థ chairman J Sudheer, clinical nutritionist doctor Aquilima Shad, steel plant GM doctor Chittibabu అన్నారు.
భావన డయా బెస్ట్ రైస్ సంస్థ విశాఖ దువ్వాడలో తమ సూపర్ స్టాకిస్ట్ పాయింట్ను ఏర్పాటు చేసింది. ఈ సందర్భంగా స్టాకిస్ట్ పాయింట్ను వారు ప్రారంభించారు. అనంతరం చైర్మన్ మాట్లాడుతూ తమ సంస్థ ఉత్తరాంధ్ర జిల్లాలలో 6 స్టాకిస్ట్ పాయింట్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అందులో భాగంగా ఒక అవుట్ పాయింట్ను దువ్వాడలో ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ రైస్పై అనేక అధ్యయనాలు జరిగాయని, 7 సైంటిస్టులు 7 సంవత్సరాలు రీసెర్చ్ చేసి డయాబెటీస్ వారితో పాటు ఇతరులకు అత్యంత ఉపయోగకర రైస్గా నిర్ధారించారన్నారు. అందరికీ అందుబాటు ధరలో లభ్యమవుతాయన్నారు. డాక్టర్ అక్విలీమా షాద్ మాట్లాడుతూ విశాఖలో తమ క్లినిక్ ద్వారా తమ పేషెంట్స్తో పాటు తాము ఈ రైస్ వినియోగించి మంచి ఫలితాలు సాధించినట్లు వెల్లడించారు. డయాబెటీస్ ఉన్నా వారే కాక అందరూ ఈ రైస్ వినియోగించవచ్చునని చెప్పారు. దీని వలన వెయిట్ లాస్ కూడా అవ్వచ్చన్నారు.
భావన డయా బెస్ట్ రైస్, ఇది లో గ్లైసమిక్ రైస్ అండి. వరల్డ్లో నెంబర్ 1 డయాబెటిక్ పేషెంట్స్ కోసం అనని అగ్రికల్చర్ యూనివర్సిటీలో 7 మెంబర్స్ సైంటిస్ట్ దాదాపు 7 సంవత్సరాలు కృషి చేసి డయాబెటిక్ పేషెంట్కి సూటబుల్ అయ్యే ఫుడ్ ఏదీ లేదు, దాన్ని కరెక్ట్గా సెట్ చేయాలని చెప్పానని 7 అగ్రికల్చర్ యూనివర్సిటీలో సైంటిస్టులు రీసెర్చ్ చేసి తీసుకురావడం జరిగింది. ఇది నేను ఒక ఆర్టికల్లో చదివి డయాబెటీస్ పేషెంట్స్కి చాలా మంచి జరుగుతుందని అనే ఒక మంచి ఉద్దేశంతో దీన్ని నేను తీసుకురావడం జరిగింది. త్రూ అవుట్ 6 స్టేట్స్కి 12 కంట్రీస్కి ఎక్స్పోర్ట్ అవుతుంది ప్రజెంట్. ఇప్పుడు దీన్ని కొండలరావు గారికి వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం మనం ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ఇవ్వటం జరిగిందండి. దేనికి అనంటే నాకు దాదాపు ఒక 292 డిస్ట్రిబ్యూషన్స్ కాల్స్ వచ్చినాయి. ఈ కాల్స్లో కొండలరావు గారి గురించి గొప్పగా చెప్పాలి అని అంటే ఆయన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో 1.5 lakh salary తీసుకుంటా ఆయన కేవలం ఒక డయాబెటీస్ పేషెంట్స్కి మంచి ఉద్దేశంతో వాళ్ళకి ఒక మంచి జరగాలి అని అనే దాని మీద ఆయన వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసేసి ఈ భావన డయాబెస్ట్ రైస్ అని అనే దాన్ని తీసుకొని ఇక్కడ ప్రజలకి మంచి జరగాలని అనే మంచి ఉద్దేశంతో ఆయన ముందుకు రావడం జరిగింది. ఈ రోజున ఆయనకి మేము డిస్ట్రిబ్యూషన్ ఇవ్వటం జరుగుతుంది. విశాఖపట్నం ఇటు ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా ఉత్తరాంధ్ర ప్రజలందరికీ కూడా కొండలరావు గారి దగ్గర నుంచి ఇక్కడ సూపర్ స్టాకిస్ట్గా మేము ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి ప్రతి ఒక్క పేషెంట్కి అందుబాటు అయ్యేలాగా మంచి సేవల్ని ఆయన కూడా అందిస్తారని అనే ఒక మంచి ఉద్దేశంతో కొండలరావు గారికి ఇవ్వడం జరిగింది. ధన్యవాదాలు. భావన డయా బెస్ట్ రైస్, ఇది లో గ్లైసమిక్ రైస్ అండి. ఇది తినటం వల్ల షుగర్ పేషెంట్స్కి డే 1 నుంచే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్ అవుతుంది. తర్వాత కంట్రోల్కి వచ్చిన తర్వాత వాళ్ళకి ఆర్గాన్స్ అనేది ఏది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది, వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా డయాబెటీస్ పేషెంట్ ఈ రైస్ వాడటం మొదలుపెట్టిన తర్వాత నుంచి డే 1 నుంచే కంట్రోల్కి రావటం కన్ఫామ్గా మొదలు పెడుతుంది. ఇది 100% సక్సెస్. ఇది గవర్నమెంట్ NINN మళ్ళీ ICMR ఇట్లాంటి గవర్నమెంట్ సంస్థలే దీనికి ఆమోదించింది, ఈ రైస్ని ఆమోదించింది. తర్వాత డాక్టర్ మేడం కూడా దీని గురించి వివరంగా మనకు చెప్తారు.
అంటే కార్పొరేట్ రైట్.
అందరికీ నమస్కారం. నేను స్టీల్ ప్లాంట్లో జనరల్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. నా పేరు వల్లూరి డాక్టర్ వి చిట్టిబాబు. నేను కొండలరావు గారిని రీసెంట్గా కలిసినప్పుడు ఆయన, నేను VRS తీసుకున్నాను, వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నాను. సో వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని విశాఖపట్నం జనాలకే కాకుండా అదర్ సిటీలో ఉన్నటువంటి అదర్ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి అందరికీ కూడా ఈ షుగర్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాటిని కంట్రోల్ చేసే విధంగా మన సుధీర్ గారు ఒక ఈ డయాబెటిక్ రైస్ని ఇంట్రడ్యూస్ చేశారండి. సో దాన్ని నేను డిస్ట్రిబ్యూటర్ కింద, సూపర్ స్టాకిస్ట్ కింద నేను ఉన్నామనేసి నేను నిశ్చయించుకున్నాను. సో దీనివల్ల డెఫినెట్లీ మొత్తం విశాఖపట్నం అందరికీ కాకుండా అన్ని ఏరియాలకి కూడా మా ఈ షుగర్ కంట్రోల్డ్ రైస్ని సప్లై చేసి అందరికీ కూడా ఆరోగ్యం ఇంప్రూవ్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఈ విధంగా రావడం జరిగిందని చెప్పడం జరిగింది. దానికి ఆయన నన్ను ఒక చీఫ్ గెస్ట్ కింద కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. సో దానికి ఆయనకి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. సో డెఫినెట్లీ ఆ భావన డయా బెస్ట్ రైస్, ఈ పర్టికులర్ రైస్ ఈ మొత్తం అన్ని ఏరియాలన్నీ కూడా మంచిగా ఇంప్రూవ్ అయ్యి అందరికీ కూడా ఉపయోగపడుతుందనేసి ఉద్దేశంతో ఈ షాపు, ఈయన డిస్ట్రిబ్యూషన్ అంతా కూడా బాగుండాలని దేవుని కోరి ప్రార్థిస్తున్నాను. సో దీనికి సంబంధించినటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు. సో అందరికీ కూడా ఈ రైస్ని వాడి దాని యొక్క ఫలితాలని, సత్ఫలితాలని పొందగలరని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మన కొండలరావు గారికి, సుధీర్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఎవరి మధ్యలో మాట్లాడకండి.
హలో అండి. నమస్తే. నా పేరు అక్లీమా షా. I'm clinical nutritionist అండి. సో, చాలామంది డయాబెటీస్ అండ్ వెయిట్ లాస్ పేషెంట్స్‌తో కలిసి మేము వర్క్ చేస్తాము. ఈ భావన డయా రైస్ అనేది లాస్ట్ ఇయర్ నేను అండ్ my patients కూడా ట్రై చేశాము. చాలా ట్రయల్స్ చేశాము. అండ్ దాని తర్వాత వాళ్ళకి ఇన్వెస్టిగేషన్స్ కూడా చేయించడం జరిగింది. అండ్ జస్ట్ 2 వీక్స్‌లో చాలా వరకు వాళ్ళ హెచ్‌బీఏవన్సీ లెవెల్స్ గానీ, లేకపోతే ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ గానీ చాలా వరకు బ్యాలెన్స్ అయ్యింది. At the same time weight management కూడా చాలా వరకు వాళ్ళకి వెయిట్ లాస్ అనేది అయ్యింది because of this rice. Usually diet rice అంటే లావుగా ఉండడము, లేకపోతే చాలా హై ఫైబర్ కంటెంట్ ఉండడం, దాన్ని యాక్చువల్లీ తినలేము. కానీ ఇది చూడ్డానికి అసలు ఎంత తేలిగ్గా ఉంటుంది, చాలా బావుంటుంది after boiling also, and taste value కూడా చాలా బావుంటుంది. At the same time it's completely affordable to all classes అండి. అందరూ దీన్ని తీసుకోవచ్చు. ప్రైస్ అనేది హైగా కూడా ఏమీ లేదు. So, low glycemic index food అనేది it's very important. ఎందుకంటే as Indians and as especially South Indians, rice అనేది మాకు స్టేపుల్ ఫుడ్. చాలా రీజన్స్‌లో ఏంటంటే 3 పూటలు రైస్ తినే వాళ్ళు కూడా ఉన్నారు. దానివల్ల షుగర్ కూడా వచ్చేసే అవకాశాలు చాలా ఎక్కువున్నాయి. అండ్ ఇప్పుడు డయాబెటీస్ అనేది ఒక ఎపిడెమిక్ అయిపోయింది. సో, దీనివల్ల డెఫినిట్‌గా డయాబెటీస్ అనేది కంట్రోల్ చేయొచ్చు. వెయిట్ మేనేజ్‌మెంట్ కూడా చేసుకోవచ్చు. Thank you అండి.